నటి ప్రత్యూష కేసులో కోర్టు తీర్పిచ్చింది, కానీ అసలు నిజాలు దాటిపెట్టింది. ఆ అసలు నిజాలు ఏంటి ఇప్పుడు మనం మూడు ముక్కలు తెలుసుకుందాం. నటి ప్రత్యూష ఆ రోజు సాయంత్రం ఫేషియల్ చేయించుకుంటాను అని చెప్పి వాళ్ళ అమ్మగారితో చెప్పి బయటికి వెళ్ళింది. తర్వాత ఆ మరుసటి రోజు శ్మశానానికి వెళ్ళింది. ఈలోపు ఏం జరిగింది? ప్రత్యూషను తన బాయ్ ఫ్రెండ్ తీసుకెళ్ళాడు. కారులో తిప్పుతూ 4-5 గెస్ట్ హౌస్లు తిప్పాడు. తన ఫ్రెండ్స్ కూడా తనని శారీరకంగా వాడుకున్నారు. సింపుల్గా చెప్పాలంటే ఇదే. మరి పోస్ట్ మార్టంలో ఏం తేలింది? ఎందుకు ఇది పురుగుల మందు తాగారు? ప్లాన్డ్గా అనిపిస్తుంది కాదు. అసలు పురుగుల మందు తాగినట్టు ఎవరికి తెలుసు? పురుగుల మందు తాగినట్టుగా ఎవిడెన్స్ ఏమీ లేదు, క్రియేట్ చేయడం జరిగింది. పోస్ట్ మార్టంలో ప్రత్యూష మీద అత్యాచారం జరిగినట్టుగా ఉంది. ఆ గాయాలు, దెబ్బలు బ్రెస్ట్ మీద, కాళ్ల మీద, కొన్ని కొన్ని చెప్పుకోలేని ప్రదేశాల్లో దెబ్బలు తగిలినట్టుగా పోస్ట్ మార్టంలో ఉంది. కానీ కోర్టు వరకు వెళ్ళేసరికి తారుమారు చేశారు. ఎలా తారుమారు చేశారు? ఆ దెబ్బలన్నీ పోస్ట్ మార్టం చేస్తున్నప్పుడు ఆ బ్లేడ్స్ గాయాలు అవి అని క్లీన్ చిట్ చేశారు. కాబట్టి పోస్ట్ మార్టంలో తగిలిన గాయాలా కాదా అని కోర్టు వాళ్ళకి అనవసరం. పోస్ట్ మార్టంలో ఇచ్చిన రిపోర్టే కోర్టుకి కావాలి. కాబట్టి ఇద్దరి మధ్యన వాగ్వివాదం జరిగింది, బలవంతంగా ప్రత్యూషను పాడు చేశారు, దానికి సంబంధించిన పోస్ట్ మార్టం రిపోర్ట్స్ ఇవి అని ఓన్లీ పోస్ట్ మార్టం చేసిన వాళ్ళకి, బడా బాబులకి మాత్రమే తెలుసు, కోర్టు వారికి తెలీదు. ఒకవేళ తెలిసినా చేసేదేం లేదు నాకు తెలిసి. చిన్న చిన్న వాళ్ళైతే ఎన్కౌంటర్ చేస్తారు, ఇలాంటి వెధవలైతే కోర్టు అంతా సాగదీసి సంవత్సరాల తరబడి సాగదీసి ఏ 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు జైలు శిక్ష వేసి ఓ 10,000 జరిమానా విధిస్తుంది. సో ప్రత్యూషని అన్యాయంగా పొట్టన పెట్టుకున్నారు. ఇదైతే పచ్చి నిజం. ఇది చాలామందికి తెలుసు, బడాబాబులకు కూడా తెలుసు. 4-5 గెస్ట్ హౌస్లు ప్రత్యూషని తిప్పారు, తనని పాడు చేశారు, బలాత్కారం తిరగబడటంతో కొట్టారు కూడా. తర్వాత వాడు కావాలనే తాగాడో లేకుంటే కొంచెం తాగాడో, ప్రత్యూషని చంపేద్దామనే ఉద్దేశంతో బలవంతంగా తాగించాడో, తాగించి బిల్డప్ కోసం కొంచెమే తాగాడో బెదిరిద్దామని. నిజంగా ప్రత్యూష లేకుంటే నేను కూడా ప్రాణం తీసుకుంటాను అనేటంత ప్రేమ ఉంటే నైట్ టైం ఎందుకు పిలిపించుకుంటాడు? 3-4 గెస్ట్ హౌస్లు ఎందుకు తిప్పుతాడు? సిద్ధార్థ రెడ్డి పెద్ద దొంగ విధవ. ఎస్, మొత్తానికి ప్రత్యూష తల్లి నాకు ఇంకా న్యాయం జరగలేదు అని చెప్పింది. ఇదైతే పచ్చి నిజం. నిజానిజాలు తెలుసుకోవడానికి 23 సంవత్సరాలు పట్టింది. 23 సంవత్సరాల తర్వాత కూడా కేవలం 2 ఏళ్ళు జైలు శిక్ష. అది కూడా ఇప్పుడు వాడు ఇంకా బయటే ఉన్నాడు. 4 నెలలు టైం ఇచ్చింది కోర్టు వచ్చి లొంగిపోవడానికి. 4 నెలలు చాలు దుబాయ్ పారిపోవడానికి.